Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఈరోజు ఏ విధంగా అయితే బోర్ షెడ్యూల్ పెట్టానో, ఈ కడప, అనంతపూర్, తర్వాత చిత్తూరు, ఈ విధంగా బోర్ షెడ్యూల్ ఉంటుందని ఈరోజు కడప డిస్టిక్కి రావడం జరిగింది. అయితే రైతు ప్రీవియస్గా కూడా మాతో 2 పాయింట్లు పెట్టించుకుని ఉన్నారు. అయితే మళ్ళీ ఫ్రెష్గా ఇంకో పాయింట్ కావాలంటే రావడం జరిగింది. అయితే రైతును అడిగి తెలుసుకుందాం. మీ పేరు, ఊరు చెప్పండి.
నా పేరు వచ్చి చెన్నూరు మల్లేశ్వర రెడ్డి.
ఓకే.
ఊరు వచ్చి అప్రాసపల్లె, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా.
అప్రాసపల్లి మండలం, ఓకే.
మేము ఇంతకుముందు సార్ యూట్యూబ్లో మీ చూసాం వీడియోలు చాలా వరకు.
ఓకే.
ఎక్కువ మాకు సక్సెస్ రేటు కనిపించే కొద్దీ ఒకసారి పిలిపిస్తాంలేని ఇక్కడ వచ్చి మామూలు డ్రై ఏరియా సార్ ఇది.
ఓకే. అసలు ఎంతలో పడతాయండి ఇక్కడ జనరల్గా పడితే?
ఒకటి 650 నుంచి స్టార్ట్.
650 నుంచి. ఓకే. అయితే ఈ చుట్టుపక్కల మంచి పోసే బోర్లు ఏమైనా ఉండేనా ఇంతకుముందు?
రోడ్డుకి యువతలు లేవు సార్, రోడ్డుకు అవతలు యువతలు లేవు సార్.
రోడ్డు అవతల ఉన్నాయి, యువతలు లేవు. ఈ బెల్ట్ లో అయితే లేవు.
ఈ బెల్ట్లో అయితే
ఇటు పక్కన అయితే లేవు. అటు పక్కన
ఈ బెల్ట్లో మనకైతే 2 పాయింట్లు వేసాం, అది కూడా బాగానే పడినాయి 2 నుంచి వరకు. ఇప్పుడు ఏమంటే వర్షం లేక కొద్దిగా తగ్గినాయి.
వర్షాలు తక్కువ ఉండడం వల్ల ఒక బోర్ మాత్రం పోస్తుంది యాజ్ it is గా.
ఒక బోరు మాత్రం నిలబడింది సార్, బాగా వచ్చింది,
రెండోది కొంచెం తగ్గింది. వర్షాలు అయితే మొత్తం అసలు మొత్తం ఎత్తిపోయినాయి అంట. కొంచెం ఆగి ఆగి పోస్తుంది,
వస్తున్నాయి. ఇది బోర్ అయితే బాగా బాగా వస్తున్నాయి సార్, మంచి వరపులో కూడా బాగా నిలబడింది.
కంటిన్యూస్ గా నడుస్తుంది. ఓకే. మళ్ళీ మళ్ళీ మీరు ఎందుకు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు?
అంటే మీ మీద నమ్మకం వచ్చింది సార్ మాకు.
అల్లా దయ వల్ల వీళ్ళకు ఇంతకుముందు కూడా 5 ఎకరాల భూమి, చుట్టుపక్కల ఏం బోర్లు సరిగా లేవు అని మమ్మల్ని పిలవడం జరిగింది. అయితే అల్లు ఇచ్చాం. అల్లా దయ వల్ల మంచి వాటర్ పడ్డాయి వీళ్ళకి. వీళ్ళకి నమ్మకం కుదిరి మళ్ళీ ఇంకోసారి అంటే మళ్ళీ కొంచెం బిట్ తీసుకున్నారు.
మళ్ళీ
ఒక 2 ఎకరాల వరకు, ఒక ఎకరా 30 సెంట్ల వరకు తీసుకున్నారు.
ఎకరా 30 సెంట్ సార్,
ఇంకో బోర్ పాయింట్ అవసరమని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకం అల్లా దయ వల్ల వీళ్ళకు పూర్తిగా 100% వీళ్ళకు ఫస్ట్ సెకండ్ పాయింట్ కంటే ఇంకా బెస్ట్ పాయింట్ ఒక 3 ఇంచెస్. ఇక ఒక్క బోర్తోనే మొత్తం అన్ని పండేటట్లు రావాలని అలా.
అంతా మీ దయ సార్, దేవుడి దయ అది.
Okay.
Thank you sir.
రైతు ఇంటర్వ్యూలో చెప్పిన విధంగా ఆయనకి గతంలో 2 బోర్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఒక బోర్. ఇది దాదాపు 2.5 నుంచి 3 ఇంచుల మధ్యలో వాటర్ పడ్డాయి. ఇంకో బోర్ వచ్చేసి 2 ఇంచులు పడ్డాయి. అయితే మళ్ళీ సేమ్ ఇదే రైతు ఒక ఎకరం 30 సెంట్లు కొనడం జరిగిందని మళ్ళీ మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు. వేరే వాళ్ళతో మళ్ళీ పెట్టించుకొని అనవసరంగా ట్రై చేసుకోవడం ఎందుకు, మా ద్వారా సక్సెస్ లభించింది కాబట్టి. చాలా డ్రై ఏరియా ఇది. అయితే గత 4 సంవత్సరాల నుంచి కరెక్ట్ వర్షాలు కూడా పడట్లేదని చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ వెళ్ళి ఇక్కడ బోర్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ బోర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ బోర్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.